ఆసియా అభివృద్ధి బ్యాంకు బృందం అమరావతిలో పర్యటన. ఆసియా అభివృద్ధి బ్యాంకు (ఏడీబీ) బృందం సోమవారం రాజధాని అమరావతి పర్యటనకు విచ్చేసింది. ADB water and urban development sector బృందంలోని సభ్యులైన నోరియా సైటో (సీనియర్ డైరెక్టర్), మనోజ్ శర్మ (డైరెక్టర్), సంజయ్ జోషి (ప్రిన్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ స్పెషలిస్టు), అశ్విన్ హోసూర్ విశ్వనాథ్ (సీనియర్ ప్రాజెక్ట్ ఆఫీసర్) తొలుత విజయవాడలోని సీఆర్డీఏ కార్యాలయానికి వచ్చారు. ఏడీబీ బృందానికి సీఆర్డీఏ కమిషనర్ కె కన్నబాబు, అదనపు కమిషనర్లు జి సూర్యసాయి ప్రవీణ్ చంద్, అమిలినేని భార్గవ్ స్వాగతం పలికారు. అనంతరం సీఆర్డీఏ, అమరావతి అభివృద్ధి సంస్థ (ఏడీసీఎల్) లోని ముఖ్య అధికారులతో బ్యాంకు బృందం సమావేశం కాగా, రాజధాని అమరావతి నిర్మాణ పురోగతిని కమిషనర్ వివరించారు. అలాగే సమావేశంలో బ్యాంకు ప్రతినిధులు పలు అంశాలపై అధికారులతో చర్చించారు. అమరావతి నిర్మాణంలో రైతుల సహకారం, ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని అనుసరించి పనులు జరుగుతున్న క్రమాన్ని బ్యాంకు బృందానికి వివరించారు. రాజధాని అమరావతి అభివృద్ధి ప్రాజెక్టులో అమలు చేస్తున్న పర్యావరణ, సామాజిక సంక్షేమ కార్యకలాపాలు, అమరావతిలో సీఆర్డీఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నైపుణ్య శిక్షణ, ఉద్యోగ, ఉపాధి కల్పన గురించి వివరించారు. కార్మికుల సంక్షేమానికి పాటిస్తున్న విధానాలను వివరించారు. అనంతరం బ్యాంకు బృందం మందడంలోని సీఆర్డీఏ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కార్యాలయం, శాఖమూరు రిజర్వాయర్, నిర్మాణం పూర్తి చేసుకున్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల భవనాల సముదాయాలు, గెజిటెడ్ అధికారుల భవనాలు, అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్సు (ఏజీసీ) లో శాసనసభ, హెచ్ఓడి టవర్ల నిర్మాణ ప్రాంతాలు, N9 రహదారి నిర్మాణ పనులు, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ (WTP) నిర్మించే ప్రాంతాలను, అలాగే ప్రస్తుత హైకోర్టు భవనాన్ని బ్యాంకు బృందం పరిశీలించింది. ఆయా సైట్లలో సీఆర్డీఏ, ఏడీసీఎల్ అధికారులు నిర్మాణ పనుల పురోగతిని వివరించారు. మందడంలో అమలు చేస్తున్న గ్రీవెన్స్ రిడ్రసల్ మెకానిజం (GRM) గురించి అధికారులు బ్యాంకు బృందానికి వివరించారు. అర్జీల పరిష్కారంలో అమలవుతున్న జీఆర్ఎం విధానంపై బ్యాంకు బృందంలోని సభ్యులు సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం శాఖమూరు రిజర్వాయర్ వద్ద ఏడీసీఎల్ అధికారులు, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెంట్స్ (PMC), గుత్తేదారులతో బ్యాంకు బృందంలోని సభ్యులు కలిశారు. బ్యాంకు బృందానికి అధికారులు నిర్మాణ పనుల పురోగతిని తెలియజేశారు.